మా చిన్నన్న పెద్ద చిన్నన్న వాడు బాంబులు పేల్చిండు బాబు మా ఇంట్లో.
మన ఇంట్లో బాంబులు పేల్చిండా? ఒరిని.
కిందేసేది బాంబులు.
కిందేసాయా? అర్రే, నీ దగ్గర వేసిండా?
వాడు నా తల మీద వేసిండు.
నీ కాళ్ళ మీద వేసిండా? వాడిని రేపు నేను కొడతాలే.
కాలింది, నా మీది కాలింది.
ఏడ కాలింది చూపి. ఒరే ఒరే ఒరే, ఏడా? ఒర్రే పాపం.
రెండు డబ్బులు, రెండు డబ్బులు అయ్యా.
అబ్బా. రెండు డబ్బులు వచ్చినాయా? ఒరే ఒరే, వద్దులే, నేను వాడిని రేపు కొడతాలే. ప్యాంట్ కిందకి వేసుకొని బొబ్బ మరి. రేపు నీకు బాంబులు ఇస్తాలే, బాంబులు తీసుకొస్తా, నువ్వు పేల్చు.
వాడు ఆసి తల మీద, ఇవి ఇక్కడ పేలుతాలే. ఆసి కాళ్ళ మీద.
ఆసి కాళ్ళ మీద పేలకూడదు, తప్పు, అన్న కాదు పాపం.
వాడు నా కాలు మీద వేసిండు ఇక్కడ.
పేలితే
వాడి మీద పేలుతాం.
పేలకూడదు అమ్మట, అన్న కాదు పాపం, తప్పు. వాడిని రేపు నేను కొడతాలే.
నేను ఇక్కడ నిన్ను మీద అత్త తల మీద.
నా మీద ఎత్తవా? నా మీద ఎత్తే నీకు డబ్బులు ఎవరు ఇస్తారు ఇంకా?
చేతిస్తుంది.
నా కాలు మీద నా తల మీద ఎత్తే నేను డబ్బులు ఇయ్యనుగా నీకు.
నేను అలా ఇన్ని రాసుకున్నా బొక్కు మమ్మటి.
ఏంటి?
ఇలా ఇవి ఈ బొక్కమ్మటి ఇవి ఇలాంటివి రాసుకున్నా. ఇగో ఇట్లా ఇట్లా ఇట్లా.
అట్లా రాసుకున్నావా? మీ మిస్ వాళ్ళు ఏం చెప్తారు అక్కడ స్కూల్లో?
చూడు ఎలక.
ఎవరిని? ఏంది అది? ఒరే.
బొక్కుది.
తిక్కల్దానివా నువ్వు?
చూడు బొక్కమ్మటి చూడు.
ఏంటిది అది?
టోపీ పెట్టుకుంది ఎలక.
ఎలక టోపీ పెట్టుకుందా?
ఇగో.
దాంట్లో ఏం రాసుకున్నావు నువ్వు? బొక్కు కొనుక్కున్నావు కదా నన్ను కొనిపి కొనిపి అని, ఏం రాసినావు చూపి నాకు.
ఇగో ఇది.
ఏంటిది అది?
ఇగో చూపించానా?
చూపి.
ఇగో ఇది పిచ్చి గీతలు కానీ.
ఈ పిచ్చి గీతలా?
నువ్వేం రాసినావు చూపి అమ్మా, పిచ్చి గీతలు కాకుండా చూపి. ఏంటిది అది? ఆడేముంది మే? నాకేం కనపడట్లే.
ఇగో పెన్నుతో రాసినగా.
ఏయి మరి ఏం రాయలేదుగా, ఏముండే ఆడ?
ఇగోయా ఇక్కడ దాకా ఇక్కడ వచ్చింది.
ఉన్ని నాకు కనపడలేదు, నీకేం కనపడ్డాయి మేడ?
చూడు.
చూడు, చూపి ఏముండే ఆడ?
ఇది ఇది ఇది.
ఏంటిది అది?
ఇది ఉంటాయి. ఇది ఇది.
అది పిచ్చి గీతలే, అయ్యేందుకు?
అవి పిచ్చి గీతలు కాదు, మంచి మంచి పిచ్చి గీతలు.
నువ్వేం రాసినావు చూపి అమ్మా, పిచ్చి గీతలు కాకుండా.
అవునయ్యా.
ఓ బాగా రాసుకున్నావుగా.
నీ గడపల్ల కళ్ళు గుడ్డులు
బంగారు తల్లి. నువ్వేం రాసినావు మరి? నాకు కనపడలే.
గుడ్డులు గడపల్లా, ఇగో చూసుకో, గుడ్డులు గడపల్లా.
ఏడ కనపడ్డాయి? నాకు కనపడలే. పిచ్చి గీతలే కనపడుతున్నాయి, నాకేం కనపడ్డాయి ఆడ?
ఇగో ఇక్కడ గాలి పడుతున్నాయి ఇక్కడ.
ఏం కనపడ్డాయి ఆడ?
ఇగో చూసుకోయా.
ఆ ఖాళీ పెట్టెలుగా ఆడ ఏం కనపడుతున్నాయి? ఆడ ఏం లేవు, నువ్వేం రాయలే. అబ్బా నన్ను కొట్టినావుగా, నేను మా అమ్మ చెబుతాను. నువ్వు నాతో పలకాకు, నువ్వు వెళ్ళిపో, మీ అమ్మ కాడికి వెళ్ళిపో. నాతో పలకాకు, కొడతా నేను. నాతో పలకొద్దు నువ్వు, ఇంక వెళ్ళిపోవాలి. నాకు పాపం వస్తుంది, నువ్వు వెళ్ళిపో. ఏంటిది అది? ఏం వద్దులే నువ్వు. నన్ను కొట్టినావుగా, నన్ను కొట్టినావుగా.